రెండవ భాగం ప్రారంభిస్తున్నాను. గోష్పదీకృతవారాశిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఇది ఆంజనేయ స్వామికి నమస్కరించడం అన్న ప్రార్థనా శ్లోకం. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి తన యొక్క రూపాన్ని పెంచి మహేంద్రగిరి పర్వతం పైన ఉన్నాడు అని చెప్పుకున్నాం కదా. మార్గమాలోకయన్ దూరాత్ ఊర్ధ్వం ప్రణిహితే క్షణ రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశమవలోకయన్. దూరంగా నుంచే తాను పోవలసినటువంటి మార్గాన్ని చూస్తూ ఉన్నాడు స్వామి. ప్రాణాన్ని హృదయస్థానంలో నియోగి నిరోధించాడన్నమాట. భ్రూమధ్యాన్ని చూపే ప్రణిహితేక్షణత్వంతో ఆకాశాన్ని చూస్తున్నాడు. ఈ కనుబొమ్మల మధ్య నుంచి ఆకాశాన్ని చూస్తున్నాడు అన్నమాట. ఆ తరువాత సర్వదేవతా నమస్కారం చేశాడు. ఆ సర్వదేవతా నమస్కారము అనేది మరి వాల్మీకి మహర్షి విధంగా అంటాడు. ఏమని ఏమని చెప్తున్నా అంటే, ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకారగమనే మతి అంజలిం ప్రాముఖ కృత్వా పవనాయాత్మయోనయే తతోపి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం. సర్వదేవతా నమస్కారం చేశాడు స్వామి. సూర్యునితో సూర్యునికి నమస్కారం చేశాడు. సూర్యునితో కలిసి మహేంద్రునికి సమ నమస్కారం చేస్తున్నాడు. అందుకనే ససూర్యాయ మహేంద్రాయ, సూర్యునితో కలిసి మహేంద్రునికి నమస్కారం చేశాడు. పవనాయ స్వయంభువే అంటున్నాడు. ఈ ఈ స్వయంభు బ్రహ్మదేవునికి, దాని తర్వాత వాయుదేవునికి నమస్కరించాడు. భూతేభ్యశ్చాంజలిం కృత్వ సమస్త ప్రాణికోటికి నమస్కరించాడు. చకార గమనేమతి, ఆ విధంగా పోవడానికి నిశ్చయించుకున్నాడు. అంజలిం ప్రాముఖ కృత్వా పవనాయాత్మయోనయే.
తూర్పు దిక్కుకు ముఖం పెట్టి తన పుట్టుకకు కారణభూతుడైనటువంటి వాయుదేవునికి నమస్కరించాడు. తతోపి వరుదే గంతుం, మరి దక్షిణ దక్షిణాం దిశం, అందరి ఎడల సమాన భావాన్ని కలిగినటువంటి, అందరి ఎడల ఒకే గౌరవాన్ని కలిగినటువంటి ఆ ఆంజనేయ స్వామి దక్షిణ దిక్కుకు బయలుదేరాడు అన్నమాట. ఈ సర్వదేవతా నమస్కారం చేయడం అనేది సుందరకాండలో మూడు చోట్ల మనకు కనిపిస్తుంది. ఇది మొదటిది, తరువాత రెండు అక్కడక్కడ చూడవచ్చు. స్వామి సముద్రాన్ని లంఘించడానికి కావలసిన స్థితిని శారీరకంగా సమకూర్చుకుంటున్నాడు. శారీరకంగా మనం పోగలమా పోలేమా అని ఒక నిర్ణయానికి రావాలన్నమాట. ఇతడు శారీరకంగా సంకల్పించుకుంటున్నాడు. ఏని లంఘించడానికి కావలసిన స్థితి ఉందా లేదా అని. భుజాన్ని సంకోచింపజేశాడు, ముందుకు చాపాడు, శిరస్సును పైకెత్తాడు, దూరంగా ఉన్న మార్గం వైపు దృష్టిని సారించాడు. స్వామి మహేంద్రగిరి పర్వతం మీద నిలిచి ఉన్నాడు. తన తోటి వానరులు మహేంద్రగిరి పాదభాగంలో ఉన్నారు. తను వాళ్లకు ధైర్యము చెబుతున్నాడు. ఏ విధంగా ధైర్యం చెప్తున్నాడంటే, యథా రాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చే తద్వద్గమిష్యామి లంకాం రవణపాలితాం. వాయువేగ పరాక్రమముతో రామచంద్రమూర్తి చేత విడువబడిన బాణముల రావణ పాలితమైన లంకను చేరుతాను అంటున్నాడు. మామూలుగా తన శక్తి శ్రీరాముని చేత అనుగ్రహింపబడింది అంటున్నాడు. రాముడు ఏ విధంగా అయితే బాణాన్ని వదులుతాడో ఆ రాముడు విడిచినటువంటి బాణంలాగా నేను బయలుదేరుతున్నాను అంటున్నాడు. ఇక్కడ తన కర్తృత్వాభిమానం లేదన్నమాట. నేనే గొప్పవాణ్ణి అని చెప్పుకోవడం లేదు స్వామి. నేను ఈ విధంగా బయలుదేరుతున్నాను అంటే అదంతా కూడా శ్రీరామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహమేను అంటున్నాడు. ఆ విధంగా ఈ సామర్థ్యం నాది కాదు, ఈ సామర్థ్యం ఆంజనేయ స్వామిది.
నేను కేవలం నిమిత్తుణ్ణి మాత్రమే, ఆయన చేత ప్రయోగింపబడినటువంటి బాణానికి కర్తృత్వం ఏమిటి అని అనుకొని కర్తృత్వ నిరాశ్రయం చేసుకొని, అంటే తాను కర్తను అనే కర్తను కాను అని అనుకొని హనుమ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడన్నమాట. ఆ సమయములో స్వామి సుపర్ణమివ చాత్మానం మేనే సకపి కుంజరః. ఆ ఎగిరేటప్పుడు తనను ఈ విధంగా భావిస్తాడు. సుపర్ణం అంటున్నాడు. సుపర్ణం అంటే గ్రద్ద. సుపర్ణ పన్నగాసన అని అమరకోశం చెప్తుంది. ఆ సుపర్ణ శబ్దానికి ఇక్కడ గ్రద్ద. గ్రద్ద ఏ విధంగా ఆకాశంలో మరి ఎంత దూరమైనా వెళుతుందో ఆ విధంగా ఇతడు తనను ఒక గ్రద్దలాగా భావించుకున్నాడు. అందుకనే స్వామి స్వామిని వాల్మీకి మహర్షి ఏమంటున్నాడు? కపికుంజరహ అంటాడన్నమాట. కపిత్వం చా చాంచల్యానికి ప్రతీక. ఒక చోట ఉండదు, పోతే ఒక చోట కూర్చోదు. మరి ఈ చెట్టు పై నుంచి ఆ చెట్టు పైకి, ఈ కొమ్మ పై నుంచి ఆ కొమ్మ పైకి, ఇక్కడి నుంచి అక్కడికి కూడా తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఆ చాంచల్యానికి ప్రతీకంగా ఆంజనేయ స్వామి ఉన్నాడు. కుంజరత్వం నేలను అంటి పెట్టుకుని జీవించే విధానానికి ప్రతీక. అంటే చంచలమైన మనస్సు కేవలం భౌతికమైన జీవితాన్ని గడిపే వానరావస్థలో ఉన్న స్వామి ఈవేళ ఆత్మతత్వాన్ని ఎరిగిన బ్రహ్మవేత్త అయ్యాడు. అంతేకాదు, గరుత్మంతుడు అమృత సాధనను చేసినవాడు. అంటే గ గరుత్మంతుల్లాగా భావించాడు అని మనం అనుకున్నాం కదా. గరుత్మంతుడు ఏం చేసినాడు? అమృతత్వాన్ని మరి సాధించడానికి సాధన చేశాడనమాట. అమృతాన్ని స్వీకరి తీసుకురావడానికి తన తల్లి గరుత్మంతుని యొక్క తల్లి వినత కదా, ఆమె వాళ్ళంతా కూడా ఉన్నారు. ఆమె ఒకటేమిటంటే ఆమె బానిసగా ఉంది. ఆమె యొక్క బానిసత్వం ఏ విధంగా పోతుంది? ఎప్పుడైతే పాముల్లాగా పాములైపోయినటువంటి కద్రువ కుమారులంతా కూడా వాళ్ళు అమృతం తెస్తే వాళ్ళు జీవిస్తారు కదా. వాళ్ళు జీవిస్తే ఈ ఈ వినతకు ఆ దాస్యము నుంచి విముక్తురాలవుతుందన్నమాట. అందుకని గరుత్మంతుడు అమృతాన్ని తేవడానికి బయలుదేరినట్లుగా మరి అమృతత్వాన్ని పొందాడన్నమాట ఇక్కడ ఆంజనేయ స్వామి. ఈవేళ అది కూడా మాతృదాస్య విమోచన రూపమైన పదార్థం కొరకు. ఈ మాతృదాస్యం ఏమిటి ఇక్కడ? సీతమ్మను చూసి రావ రావడం అంటే అమృత దర్శనం చేసుకుని రావడమే. ఆ తల్లి అమృత స్వరూపిణి, అందుకని స్వామి తనను సుపర్ణునిగా భావించుకున్నాడు అంటున్నాడు అన్నమాట. ఆ తరువాత పిబన్నివ బభౌ చాపి సోర్మిజాలం మహార్ణవం పిపాసురివ చాకాశం దదృశే స మహాకపి తస్య విద్యుత్ ప్రభాకారే వాయుమార్గానుసారిణ నయనే విప్రకాశేతే పర్వతస్థా వివానలౌ. ఏ విధంగా వెళుతూ ఉన్నా అంటే సముద్రాన్ని త్రాగుచున్నాడా అన్నట్లుగా గమనాన్ని ప్రారంభించాడు. ఇప్పుడు ఆకాశాన్ని త్రాగబోతున్నాడా అన్నట్లు ఎగిరాడు. ఏ విధంగా ఎగురుతున్నాడు? విద్యుత్ ప్రభాకారంగా వాయుమార్గాన్ని అనుసరించాడట. వాయుమార్గంలో మెరుపులాగా, మెరుపు ఏ విధంగా ప్రకాశిస్తుందో ఆ విధంగా వాయు మార్గంలో ప్రకాశిస్తూ పోతూ ఉన్నాడు. అది అదే చెప్తున్నాడు, అసలే ఎర్రనైన స్వామి ముఖం ఉదయకాల సంధ్యాకాంతి చేత మరింత ఎర్రబడి సంధ్యాకాల సూర్యమండలంలా ఉంది అంటున్నాడు. ఈ విధంగా వివిధ గతుల్లో ఎగురుతున్న స్వామిని సముద్రుడు చూశాడు. మరి ఈ విధంగా ఎగురుతూ ఉన్నటువంటి ఎలాంటి ఆ స్వామిని చూశాడు? ఎగురుతూ ఉన్నటువంటి స్వామిని సముద్రుడు చూశాడన్నమాట. మరి ఆ విధంగా సీతమ్మ అన్వేషణ కోసం సముద్ర లంఘనం చేస్తూ ఉండగా ఆంజనేయ స్వామిని చూసినటువంటి ఆ దేవగంధర్వచారణ వాళ్ళంతా కూడా వౌరుషు పుష్పవర్షాణి దేవగంధర్వచారణ అంటున్నాడు. ఒక శుభకార్యానికి పోయేటప్పుడు దేవతలంతా కూడా పుష్పవర్షాన్ని కురిపిస్తారు అనేది మనం అనేక పురాణాల్లో చదువుకుంటూ ఉంటాం. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి ఆ సీతాన్వేషణ కోసం సముద్ర లంఘనం చేస్తూ ఉంటే మరి దేవతలు, గంధర్వులు, యక్షులు, గంధర్వ వీళ్ళంతా కూడా పుష్పవర్షాన్ని వౌరుషు అంటున్నాడు. అదే అదే సమయంలో సముద్రుడు కూడా చూశాడు. సముద్రుడు తన మనస్సులో ఈ విధంగా అనుకుంటున్నాడు. ఏమని అనుకుంటున్నాడు? అహం ఇక్ష్వాకునాథేన సగరేణ వివర్ధిత ఇక్ష్వాకు సచివశ్చాయం నవసీదితుమర్హతి.
నేను ఇక్ష్వాకు మహారాజైనటువంటి సగర చక్రవర్తి చేత పెంచి పెద్ద చేయబడ్డాను అంటున్నాడు సముద్రుడు. సముద్రం చిన్నది కదా, మరి ఆ సగర చక్రవర్తి చేత పెంచి పెద్ద చేయడం అనేది ఎలాగా? ఆ సగరునికి మరి ఉన్నటువంటి పుత్రులు కొంతమంది జహ్ను మహర్షి యొక్క కోపానికి అక్కడ బూడిద కుప్పలుగా అయినారు. ఆ బూడిద కుప్పలైనటువంటి అతని యొక్క మనువలు వాళ్ళంతా కూడా ప్రాణాన్ని పొందాలి అంటే ఆ గంగ అక్కడ ప్రవహించాలన్నమాట. గంగ ఎక్కడుంది? ఎక్కడో స్వర్గలోకంలో ఉంది. స్వర్గలోకంలో ఉన్నటువంటి గంగను మరి భూలోకానికి తీసుకురావాలని సగరుడు ప్రయత్ని సగరుడు ప్రయత్నిస్తాడు, కానీ కుదరలేదు. తరువాత అతని మనవడైనటువంటి భగీరథుడు ఎంతో గొప్ప ప్రయత్నం చేసి ఆ గంగను భూలోకానికి, తరువాత పాతాళలోకానికి తీసుకుని వెళ్ళి తన వంశీకులందరినీ కూడా ప్రాణాలు కలిగిన వారిగా చేస్తాడన్నమాట. ఇక్కడ ఇదే విషయాన్ని ఆ విధంగా సముద్రుడు ఆ గంగ వచ్చి సముద్రంలో కలవడంతో, పాతాళంలో కలవడంతో గంగ కాస్త పాతాళంలో ఉన్నటువంటి సముద్రం కాస్త పెద్దదైంది. ఆ విషయాన్ని మర్చిపోకుండా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాడు. సగర చక్రవర్తి యొక్క ప్రయత్నం చేతనే కదా భగీరథుడు ఆకాశగంగను భూలోకానికి తీసుకొని వచ్చాడు. ఆ విధంగా ఆ విధంగానే కదా నేను పెంచి పెద్ద చేయబడ్డాను. నేను ఈ విధంగా ఇంత పెద్ద మహాసముద్రంగా కావడానికి కారణభూతుడు ఆ సగర చక్రవర్తియే కదా. అదే చెప్తున్నాడు ఇక్కడ. అహం ఇక్ష్వాకునాథేన సగరేణ వివర్ధిత ఇక్ష్వాకు సచివశ్చాయం నవసీదితుమర్హతి. అయం ఇక్ష్వాకు సచివ, ఇక్ష్వాకు వంశపు రాజులకు సాచివ్యానంటే మంచిని చేయడానికి బయలుదేరాడన్నమాట ఆంజనేయ స్వామి. అతడేదో పోతున్నాళ్లే నాకెందుకు లేని నేను తిరస్కార భావాన్ని చూపకూడదు, ఉపేక్షాభావాన్ని చూపకూడదు. అందువల్ల ఈ ఆంజనేయ స్వామి ఉపేక్షింపబడని వాడు కాడు అని అని అనుకుంటాడు. అంటే ఇక్కడ ఏమిటంటే మనం ప్రత్యక్షంగా ఎవరిని కష్టపెట్టకపోయినా కష్టపడుతున్న వానిని చూసి ఆ కష్టాన్ని తొలగింపగల సామర్థ్యం మనకున్నా తొలగింపడానికి ప్రయత్నం చేయకపోవడం కూడా కష్టపెట్టడమే. ఇప్పుడు ఒకరికి మనం ప్రత్యక్షంగా ఉపకారం చేయలేము, ఒకరిని కష్టపెట్టడం లేదు, కాకపోతే ఆ కష్టాన్ని పోగొట్టగలిగినటువంటి శక్తి మనకున్నా దాన్ని మనం ప్రయోగించకపోతే కష్టపెట్టినట్లే అవుతుంది అని అంటున్నాడు అన్నమాట. తన ఎందున్న మైనాకుణ్ణి ప్రోత్సహిస్తూ ఇట్లన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఏమిటంటే సముద్రంలో మైనాకుడున్నాడు. ఆ మైనాకుడు మైనాకుణ్ణి ప్రోత్సహిస్తూ ఉన్నాడు. మైనాకుడు అంటే పర్వతం. ఇతడు మేనకా హిమవంతుల యొక్క పుత్రుడు అన్నమాట. మేనకా హిమవంతులకు పార్వతితో పాటు మైనాకుడు కూడా ఒక పుత్రుడున్నాడు. అతడు పర్వత ఆ హిమవంతుడు పర్వతరాజు అయితే ఇతడు కూడా పర్వతుడే, పర్వతరాజే. కాకపోతే ఇతడు సముద్రంలో దాక్కున్నాడట. ఎందుకని దాక్కున్నాడు? మొట్టమొదట పర్వతాలకు రెక్కలుండేయట, రెక్కలుండేవట. ఆ రెక్కలతో వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి చోటికి ఎగురుతూ పోయేవాళ్ళు. కాకపోతే మహేంద్రునికి అతడు విమానంలో అన్ని ప్రదేశాలకు ఎగిరిపోతూ ఉంటే ఈ పర్వతాలు కూడా ఎగురుతూ ఉంటే తన విమానానికి అడ్డు వచ్చేవట. అందుకని ఆ దేవేంద్రుడు ఆ పర్వతాల యొక్క రెక్కలు విరిచేవాడట. ఆ విధంగా మైనాకుని యొక్క రెక్కలు విరచడానికి పూనుకోగా మైనాకుడు అక్కడి నుంచి తప్పించుకొని సముద్రునిలోకి వెళ్ళి సము సముద్రంలో దాగి ఉంటాడన్నమాట. అప్పుడు సముద్రుడు తనలో దాగి ఉండడానికి అనుమతిస్తాడు. ఇప్పుడు ఆ మైనాకుడితో అంటూ ఉన్నాడు సముద్రుడు ఏమని? సయేష కపిశార్దూల త్వాముపర్యేతి వీర్యవాన్. వీర్యవంతుడైనటువంటి ఆ కపీంద్రుడు ఆంజనేయుడు త్వాం ఉపరి నీ పై భాగంలో సముద్రం పైన వెళుతూ ఉన్నాడన్నమాట. హనుమాన్ రామకార్యార్థం భీమకర్మ కమాప్లుత. ఎందుకు వెళుతున్నాడు అతడు? రామకార్యార్థం, శ్రీరాముని కార్యార్థి అయిపోతూ ఉన్నాడు. అది చిన్న కర్మ కాదది, పెద్ద కర్మ, భయంకరమైన నూరు యోజనాల విస్తీర్ణం కలిగినటువంటిది సముద్రం కదా. నూరు యోజనాలు దాటడం అంటే చాలా గొప్ప పనేనన్నమాట. అలాంటి అతడు కమాప్లుత ఆకాశాన్ని ఎగిరిపోతూ ఉన్నాడు అని అంటూ ఏమంటున్నా అంటే, మమ హి ఇక్ష్వాకవః పూజ్యాః పరం పూజ్యతమాస్తవ అంటాడు. ఓ మైనాక, ఇక్ష్వాకు వంశపు రాజులు నాకు చాలా గొప్ప పూజనీయులు, పరం పూజ్యతమాస్తవ అంటున్నాడు. నాకే కాదు నీకు కూడా పూజనీయులే అని చెబుతున్నాడు అన్నమాట. అందువల్ల ఎందుకని నాకు పూజ్యులైనప్పుడు నన్ను ఆశ్రయించి ఉన్నటువంటి నీకు కూడా పూజనీయులే అన్నమాట. ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి మన ఇంటికి వస్తే అతడు మనకు పూజనీయుడైతే మన ఇంట్లో ఉన్నటువంటి ఇతరులకు కూడా అతడు పూజనీయుడే కదా. అదే విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ ఎవరో సముద్రుడు మైనాకునితో. ఓ మైనాకమా, మమ హి ఇక్ష్వాకవః పూజ్యాః, నాకు ఆ ఇక్ష్వాకు వంశపు రాజులు పూజనీయులు. పరం పూజ్యతమాస్తవ అంటున్నాడు. తవ నీకు కూడా, పరం మిక్కిలి పూజ్యతమాహ అత్యంత పూజనీయులే. ఎందుకని నన్ను ఆశ్రయించి నన్ను ఆశ్రయించున్నటువంటి నీకు కూడా వాళ్ళు పూజనీయులే, నాకు పూజనీయులైనప్పుడు అని ఈ విషయాన్ని చెప్పాడు. ఇంకా ఏమంటున్నాడంటే, నీవు సమయం దాటిపోకుండా నాకు ఒక సహాయం చెయ్యి అంటున్నాడు. కర్తవ్యమకృతం కార్యం సతాం మన్యుర్దీరయేత్. నాకు ఏం సహాయం చేయాలి నువ్వు? ఆ ఆంజనేయ స్వామికి కాస్త నిలబడి ఉండడానికి, కూర్చోవడానికి కాస్త చోటు కల్పించాలన్నమాట. అదే చెప్తున్నాడు, కర్తవ్యం అకృతం కార్యం సతాం మన్యురుతీరయేత్. ఆయన సముద్రుని నా పైన వెళుతూ ఉన్నాడు కదా, అతనికి మనం సహాయం చేయాలి, కాసేపు విశ్రాంతి తీసుకునేటట్టుగా చేయాలన్నమాట. ఆ విధంగా మనం చేయకపోతే మన కోపం కూడా వాళ్లకు మన పైన కోపం వస్తుంది. ఆ కోపం రాకుండా ఉండాలి అంటున్నాడు. చేయవలసిన పని చేయకపోతే సత్పురుషుల కోపం వస్తుంది అని వెళ్ళు అంటాడు. ఇది కృతజ్ఞత. సముద్రుడు ఆంజనేయ స్వామి పైన చూపేటటువంటిది కృతజ్ఞత. అంటే తనకు ఒకప్పుడు మేలు చేసినటువంటి ఆ ఇక్ష్వాకు వంశపు రాజులకు మేలు చేయాలని పోతూ ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి మేలు చేయాలని అనుకోవడమే కృతజ్ఞత అన్నమాట. మనకు ఉపకారం చేయవలసి వచ్చినప్పుడు వాళ్ళు అడగకుండానే మనం ఉపసారం ఉపకారం చేయాలి. ఆ ఉపకారాన్ని చేయడానికి ప్రయత్నించడం మరో ముందడుగు అంటున్నాడు.
వారికి రా వారికి కాకపోతే వారి వారికి సాక్షాత్తు సగరుడికే భగీరథునికే అంటే వాళ్ళ వాళ్లకు వాళ్ళ వంశీకుడైనటువంటి శ్రీరామచంద్రునికి ఉపకారం చేయడానికి పోతూ ఉన్నాడు ఆంజనేయ స్వామి. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఎవరు? ఇక్ష్వాకు వంశపు రాజులకు సచివుడన్నమాట. మనం ఇక్ష్వాకు వంశపు రాజులకు చేయకపోయినా వాళ్ళను ఆశ్రయించినటువంటి వాళ్లకు సహాయం చేసినా కూడా అది సహాయం చేసినట్టే అవుతుంది. కాబట్టి కృతేచ ప్రతికర్తవ్యం యశధర్మ సనాతన. ఎవరైనా మనకు ఉపకారం చేస్తే వాళ్లకు తిరిగి ఉపకారం చేయడం అనేది సనాతన ధర్మం. దాని తర్వాత సముద్రుడు ఆ విధంగా ఆంజనేయ స్వామికి కాస్త విశ్రాంతి తీసుకుని పోయేటటువంటి సదుపాయం కలుగుజేయాలని అనుకున్నాడు. అదొక ముందడుగన్నమాట సముద్రుడు వేసినటువంటి. మైనాకుడు అతడు చెప్పినట్లుగానే చేస్తున్నాడు. ఇది కృతజ్ఞతా లక్షణం. మైనాకుని లక్షణం ఏంటంటే కృతజ్ఞతా లక్షణం. తనకు ఆశ్రయం ఇచ్చినటువంటి సముద్రుని యొక్క పని నెరవేర్చడానికి పోతూ ఉన్నాడు కాబట్టి అది కృతజ్ఞతా లక్షణం. మైనాకుడు అంగీకరించాడు. హిరణ్యనాభో మైనాకో నిశమ్య లవణాంబస ఉత్పపాత జలాత్తోర్ణం మహాద్రుమలతాయుత. మరి సముద్ర జలాల నుండి వెంటనే పైకి వచ్చాడన్నమాట. సముద్ర జలాలలో ఎక్కడో దాగి ఉన్నటువంటి మైనాకుడు సముద్రుడు ఎప్పుడైతే ఆంజనేయ స్వామికి నువ్వు కాస్త నా పైన లేచి నిలబడు, నీ యందు కాస్త విశ్రాంతి తీసుకుని వెళతాడు అని అంటూనే వెంటనే అతడు పైకి లేచి నిలబడతాడు సముద్రుడు. మైనాకుడు అంగీకరిస్తాడు ఆ విధంగా. మరి ఇప్పుడు ఈ మైనాకుడు ఏ విధంగా ఉన్నాడు? హిరణ్యనాభో మైనాక, హిరణ్యనాభ అంటున్నాడు. అంటే బంగారు కాంతితో మెరిసిపోతున్నాడట మైనాకుడు. పర్వతం కదా, ఆ పర్వతాలపైన అనేక ఔషధాలు ఉంటాయి. బంగారాలు, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ కూడా ఆ పర్వతాలలో దొరుకుతాయి. కాబట్టి వాటి యొక్క కాంతితో మైనాకుడు దేదీప్యమానంగా బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉన్నాడన్నమాట. అలాంటి అతడు ఒకసారిగా పైకి లేచాడు. పై పర్వతం పైన కదా మహావృక్షాలన్నీ ఉంటాయి. కేవలం మైనాకుడు పైకి లేచిందంటే, పర్వతం లేచిందంటే పర్వతం పైన ఉన్నటువంటి చెట్లు కూడా ఒకసారిగా పైకి లేచాయి. ఆ విధంగా ఆ వృక్ష సంపదతో అతి వేగంగా సముద్ర జలాల నుండి పైకి వచ్చాడన్నమాట.
ఆ స్వర్ణ శిఖరాల నుండి జలజల నీరు కారుతూ ఉంటే ఉదయకాల సూర్యుడు ఆ శిఖర జలాలలో ప్రతిబింబించి ఆదిత్య శతమవుతున్నాడట. మామూలుగా ఒకసారిగా ఈ నీళ్లు నీళ్లలో నుంచి ఏదైనా ఒక వస్తువు సూర్యకిరణాలు పడుతూనే నీళ్లు ప్రకాశిస్తాయి. ఆ విధంగా నూరు సూర్యుల కాంతి కలిగినటువంటి మైనాకుడు ఒక్కసారిగా సముద్ర జలాలలో పైకి లేచేటప్పటికీ ఆ నూరు సూర్యులు ఎంత ప్రకాశాన్ని కలిగి ఉంటారో అంత ప్రకాశం కలిగినటువంటి మైనాకుడు పైకి లేచాడు. ఆంజనేయ స్వామి ఆ ప్రకృతిని చూశాడు, ఆశ్చర్యపడలేదు, ఆగిపోలేదు. ఇంత కాంతివంతమైనటువంటి మైనాకుడిని చూశాడు, ఒకసారిగా సముద్రం నుంచి పైకి లేవడం చూశాడు, ఆశ్చర్యపడలేదు స్వామి. మనం ఎక్కడైనా ఆశ్చర్యపోతే ఏమవుతాం? ఆగి కాస్త చూస్తాం. మనం ఎక్కడో దారి గుండా వెళ్తూ ఉంటాం. ఒక అందమైనటువంటి ఒక చెట్టు, ఒక పక్షో, ఒక జంతువు, లేదా ఒక మనిషో, లేదా ఒక భవనమో కనపడితే కాసేపు మనం ఆగి చూస్తాం కదా. మరి ఇక్కడ ఎంతో కాంతివంతమైనటువంటి మైనాకుడిని చూసినా ఆంజనేయ స్వామి ఆగిపోలేదన్నమాట. ఎందుకంటే విఘ్నోయమితి నిశ్చిత అనుకున్నాడట. ఆగిపోతే విఘ్నం కలుగుతుంది అని అనుకున్నాడు. ఇప్పుడు విఘ్నం కలిగితే లేట్ చేయకూడదు కదా, ఎంత వేగంగా పోవాలనో అంత వేగాన్ని సంతరించుకుని వెళుతూ ఉన్నాడు కదా. అందుకని విఘ్నోయమితి నిశ్చిత అంటున్నాడు. ఈ మైనాకుడు పైకి లేపడం లేవడం అనేది నేను పోయేటటువంటి పనికి విఘ్నం కలుగు చేసేటట్లుగా ఉంది అని అనుకున్నాట. మరి ఏదైనా ఒక మంచి పని చేస్తే, మంచి పని చేయాలనుకున్నప్పుడు లోపకారకాలు, మోహకారకాలు, భయకారకాలు అయినటువంటి అనేక విఘ్నాలు పుడుతూ ఉంటాయి మనకు. కానీ మోహము, ఈ లోభము అనేవి మనకు ఆశ పుట్టిస్తూ ఉంటాయి. అందువల్ల వాటిని మనం విఘ్నాలుగా భావించాం. కానీ అందుకనే వాటిల్లో మునిగి అసలు పని వదిలేస్తాం అన్నమాట. మూడవ దానిని మాత్రం విఘ్నంగా భావిస్తాం. ఏది? భయాన్ని కలుగు చేసేటటువంటి అన్నమాట. దాని నుండి బయటపడడానికి భగవంతుణ్ణి శరణు వేడతాం. బుద్ధిమంతులన్నిటినీ ఒకే విధంగానే భావిస్తారు. క్షీరసాగర మతన వేళ దేవతలే దీనికి ఉదాహరణ. ఎందుకంటే క్షీర సముద్రం ఆ పాల సముద్రాన్ని మతిస్తూ ఉన్నారు దేవతలు రాక్షసులు. దేవతలు మరి అనేక మతించేటప్పుడు అనేక విఘ్నాలు, అనేక మంచి కలుగుతూ ఎదురవుతూ ఉంటాయి. వాటికి వీళ్ళు మోహితులు కాలేదన్నమాట. ఆ విధంగానే ఈ బుద్ధిమంతుడైనటువంటి ఆంజనేయ స్వామి కూడా ఆ మోహానికి కారకుడు కాలేదు. సాధకుడైన స్వామి బుద్ధిమంతుడు కనుక దానిని విఘ్నంగా భావించాడు. ఆ మైనాకుడు పైకి లేయడం అనేది, దాన్ని చూడడం, దానికోసం ఆగడం అనేది ఒక విఘ్నంగా భావించాడు అన్నమాట. మరి ఇంతటితో రెండవ భాగం పరిసమాప్తమైంది. తదుపరి మూడవ భాగాన్ని రేపు మీరు వీక్షించవచ్చు, వినవచ్చు అన్నమాట.